238 సంవత్సరాల చరిత్ర కలిగిన రెవెన్యూ వ్యవస్థలో ఉద్యోగులుగా విధులు నిర్వహించడం ఎంతో గర్వించదగ్గదని ప్రకాశం కలెక్టరేట్ ఏఓ ధనిశెట్టి మల్లికార్జునరావు అన్నారు. ఒంగోలులోని జిల్లా రెవెన్యూ భవన్లో రెవెన్యూ డే సందర్భంగా పతాకావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడారు. బ్రిటిష్ కాలం నాటి నుంచే రెవెన్యూ వ్యవస్థ ప్రజల్లో పనిచేస్తుందని, చిన్న చిన్న విమర్శలు ఉన్నప్పటికీ పేద ప్రజలతో పాటుగా ప్రతి ఒక్కరికి అనేక రకాల పథకాలను అందించిన ఘనత రెవెన్యూ శాఖకే దక్కుతుందని కొనియాడారు. చిన్న చిన్న విమర్శలు వచ్చినాయని పక్కకు పోకుండా బలమైన రెవెన్యూ వ్యవస్థలో అంకితభావంతో పనిచేసి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అదేవిధంగా రెవెన్యూ సిబ్బందికి రెవెన్యూ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఆర్ఓఎస్ కృష్ణమోహన్, కోశాధికారి జె డానియేల్, కలెక్టరేట్ యూనిట్ అధ్యక్షుడు ఊతకోలు శ్రీనివాసరావు, ప్రవీణ్, అసోసియేషన్ మహిళా విభాగం ప్రతినిధులు జయలక్ష్మి, అసోసియేషన్ నాయకులు రాము, రాజు, అసోసియేషన్ సభ్యులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, జిందాబాద్ ఏపీఆర్ఎస్సీ.
రెవెన్యూ శాఖ 1786వ సంవత్సరం జూన్ 20న ఆవిర్భవించింది. అంటే ఇప్పటికీ దాదాపు 286 సంవత్సరాలైంది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ పుట్టి. మనం ఉద్యోగంలో చేరి చాలా తక్కువ సంవత్సరాలు ఉండొచ్చు, కానీ డిపార్ట్మెంటు ఆవిర్భవించింది మాత్రం దాదాపు 286 సంవత్సరాల క్రితం ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా పటుత్వంతో, కమిట్మెంట్తో, చిత్తశుద్ధితో రెవెన్యూ యంత్రాంగం పనిచేయబట్టి రాష్ట్ర స్థాయిలో జీఏడీ ఏదైతే ఉందో, మరి జిల్లా స్థాయిలో జీఏడీగా కలెక్టర్ ఉంటారు, డివిజన్ స్థాయిలో జీఏడీగా ఆర్డీఓ గారు ఉంటారు, సబ్ కలెక్టర్ గారు ఉంటారు, మండల స్థాయిలో తహసీల్దార్ గారు జీఏడీగా పరిపాలన నిర్వహిస్తుంటారు రోజువారీ కార్యక్రమాలు. ఈ రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి డిపార్ట్మెంట్స్ని కూడా మనం అనుసంధానం చేసుకొని పరిపాలన, సుపరిపాలన మనం అందించే దిశగా ప్రతి ఒక్క రెవెన్యూ ఎంప్లాయీ పాటుపడి శ్రమించి కృషి చేయటం వల్లనే మరి రైతాంగానికి కానీ కామన్ పబ్లిక్ కానీ నిరంతర సేవలు మన ద్వారా అందుతున్నాయి. కాబట్టి ఈ రెవెన్యూ ఉద్యోగుల యొక్క రెవెన్యూ పనితీరు యొక్క మెరుగు చేయడానికి మీ అందరి సహాయ సహకారం ఇంకా నూతన ఉత్సాహంతో మనం పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రజల్లో కొద్దో గొప్ప మన మీద బురద మసి ఉన్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా మన వంతు కృషి మనం చేసుకుంటూ ప్రజలకి, మనం ప్రజల స్థానంలో ఉంటే ఏంటి అనేటువంటిది దృక్పథంతో మనం ప్రజలకి సాధ్యమైనంత మేరకు, అంటే మన ఏలు చాచితే ఆకాశాన్ని అంటాలి, కానీ గోరు టచ్ అయ్యి నిప్పు అనుకుంటే వెనక్కి తీసుకోవాలి. అంత మేరకు వరకు మన ప్రజలకి అందరికీ కూడా మనం సహాయం చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ మధ్యనే మన రెవెన్యూ యంత్రాంగం ఎవరికి ఎవరు డిపార్ట్మెంట్కి ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతన ఎలక్షన్స్ కండక్ట్ చేశారు. చాలా సజావుగా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా టీం వర్క్ మన డిపార్ట్మెంట్ అయితేనేమి ఇతర డిపార్ట్మెంట్లను అనుసంధానంతో వాళ్ళని కూడా మనం పనిచేస్తూ వాళ్ళందరినీ కూడా పనిచేస్తూ టీం వర్క్తో మనం ఎలక్షన్స్ మన ప్రకాశం జిల్లాలో ఏ ఒక్క రీపోలింగ్ కూడా లేకుండా మన జిల్లా ఎన్నికల అధికారి వారి సారథ్యంలో మరి మన అసోసియేషన్ వారి వాళ్ళ వెన్నుదన్నులతో మనందరం కూడా టీం వర్క్తో పనిచేసినందుకు మనం సక్సెస్ సాధించాము. ఇదే సక్సెస్ మన డిపార్ట్మెంట్ టీం వర్క్ చేస్తే ఏదైనా సక్సెస్ అనేది రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటుంది. కాబట్టి అందరూ రెవెన్యూ ఉద్యోగులు ఐక్యతగా ఉండి ప్రజలకు సహాయం చేస్తూ మనలో మనకి సహాయం చేసుకుంటూ చక్కగా అందరూ మన రెవెన్యూ కుటుంబ సభ్యులే అనేటువంటి ఒక నానుడితో మనందరం కూడా ముందుకెళ్తారని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏపీఆర్ఎస్ఏ ప్రకాశం జిల్లా బ్రాంచ్ వారికి ధన్యవాదాలు. ఇచ్చేసినటువంటి మన రెవెన్యూ ఉద్యోగులందరికీ ధన్యవాదాలు. ప్రజలకు కావాల్సిన అన్ని కూడా సహాయక సహకారాలు చేస్తామని.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ డే, రెవెన్యూ దినోత్సవాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో కూడా రెవెన్యూ భవన్లో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ రెవెన్యూ ఉద్యోగులకు కూడా నా యొక్క రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు రెవెన్యూ ఉద్యోగులకు కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, సార్ చెప్పినట్టుగా ఇప్పటికి 285 సంవత్సరాలుగా రెవెన్యూ వ్యవస్థ ఉన్నప్పటికీ దీంట్లో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికి కూడా సరైన గుర్తింపు లేదు అనేటువంటి కార్యక్రమంతో మన రాష్ట్ర అసోసియేషన్ వాళ్ళు ప్రభుత్వంతో సంప్రదించినప్పుడు రెవెన్యూ వ్యవస్థ ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఆ రోజున రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోవాలి అనేటువంటి ఒక సంకల్పంతో ప్రభుత్వం ద్వారా దాని ఆ యొక్క ప్రతిపాదనని ఆమోదింపజేసుకొని ఈ సంవత్సరం నుంచే మొట్టమొదటిగా రెవెన్యూ దినోత్సవాలని ఈ రోజున 20వ తారీఖున నిర్వహించుకునే విధంగా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం. అయితే రెవెన్యూ వ్యవస్థలో ప్రతి ప్రభుత్వం తీసుకున్న ప్రతి కార్యక్రమంలో కూడా రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులు భాగస్వాములై ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తూ ప్రజలకు చేరువగా ఉంటూ వారి యొక్క జన్మించిన దగ్గర నుంచి తుది వరకు కూడా వారి యొక్క ప్రతి కార్యక్రమంలో కూడా మేము భాగస్వాములై ఉంటూ వారి యొక్క సేవ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ వ్యవస్థని, ఈ యొక్క రెవెన్యూ యొక్క డిపార్ట్మెంట్ని జిఏడిగా అంటే జిల్లా స్థాయిలో జిఏడిగా పరిగణించాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా తీసుకొచ్చి ఉన్నాము. దాన్ని కూడా పరిశీలించాలని చెప్పేసి ప్రభుత్వం వారిని అడుగుతూ ఈ కార్యక్రమంలో మొన్న ప్రత్యేకంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెవెన్యూ ఉద్యోగులు ఎంత కష్టపడి మిగిలిన ఉద్యోగులతో సమన్వయం చేసుకొని అత్యధిక పోలింగ్ జరిగేదానికి కానివ్వండి, అదేవిధంగా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా సజావుగా ఓటింగ్ జరిగేదానికి కానివ్వండి, రాత్రి బవళ్ళు ఎంత కష్టపడి పనిచేసినందుకు వారందరికీ కూడా మా ఏపీఆర్ఎస్ తరఫున మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కష్టంని గుర్తించాలని, అదేవిధంగా మరి యొక్క ఆక్షేపణ కూడా చేయదలుచుకున్న ఈ సందర్భంగా అయితే జిల్లా స్థాయిలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, మన కష్టపడి పనిచేసిన ఉద్యోగులను గుర్తించి వారిని కొంచెం ప్రోత్సహిస్తే బాగుంటుంది. ఈ విషయాన్ని కేవలం జిల్లా స్థాయి అధికారులుగా పరిమితం చేయకుండా పనిచేసినటువంటి అందరు అధికారులతో కూడా కలుపుకున్నట్లయితే బాగుండేదని చెప్పేసి జిల్లా స్థాయి అధికారులు గుర్తించాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ అందరికీ కూడా రెవెన్యూ ఉద్యోగులందరికీ కూడా మరొకసారి రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెవెన్యూ రోజు అని చెప్పుకోవాలి తెలుగులో. అందరికీ శుభాకాంక్షలు అండి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కలెక్టరేట్ స్థాయి నుంచి డివిజన్ స్థాయి వరకు, మండల స్థాయి వరకు అందరికీ, రెవెన్యూ ఉద్యోగస్తులకి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు అందరం ఇక్కడ కలిసి రెవెన్యూ డే సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది ఒక మంచి పరిణామం. అలానే సారు పెద్దలు చెప్పినట్టు దానికి ఏంటంటే చెట్టుకి కాయలున్న చెట్టుకే రాళ్ళు విసురుతారన్నట్టు మన వైపు ఎప్పుడు విమర్శలు వస్తూనే ఉంటాయండి. అలాగనే ఆ విమర్శల్ని అందులో ప్రాముఖ్యత ఎంతవరకు విమర్శ ఉంది అనేది ఒకసారి మనం దాన్ని సరిచూసుకుంటూ, విమర్శ సరైనదైతే దాన్ని సాదరంగా ఆహ్వానిస్తూ, అందులో విమర్శలో ఏమన్నా దాన్ని తాకత్తు లేకపోతే, అంటే దానిలో పటుత్వం లేకపోతే దాన్ని వదిలేసుకొని మన పని ముందుకు వెళ్తూ చేసుకొని మన డిపార్ట్మెంట్ని ఐక్యతగా ఉంచుకుంటూ పనుల్లో ముందుకు సాగుతూ అలా చేసుకుంటూ వెళ్తే మన డిపార్ట్మెంట్కి ఎప్పుడూ కూడా మంచే ఉంటుందండి. ఎందుకంటే మన డిపార్ట్మెంట్లో చెయ్యని పనులు అంటూ ఏం లేవు. ఒక ఎలక్షన్స్ అనేది కాదండి, ఇప్పుడు రీసెంట్గా మనం ఎలక్షన్స్లో చేసి చూపించాము ఎలా అనేది. ఎటువంటి రిమార్క్స్ లేకుండా, చిన్న చిన్న అంటారా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, పెద్ద రిమార్క్స్ ఏమీ లేకుండా దిగ్విజయంగా కంప్లీట్ చేసుకున్నాం. అలానే ఒక జాతీయ విపత్తు అనుకోండి, లేకపోతే దాన్ని ఏమంటారు సైక్లోన్స్ అనుకోండి, సైక్లోన్స్లో కూడా రెవెన్యూ శాఖ ప్రతిదీ ముందుగుండి అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందిస్తుంది. అట్లానే ప్రతిదీ కూడా లా అండ్ ఆర్డర్ కానీ ఏ ఒక్క విషయం కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి అటాచ్ అయ్యింది. అట్లానే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పబ్లిక్ అదే ఎంప్లాయీస్ కూడా ఒక మూకుమ్మడిగా ఇది మన పని, మేము లేకపోతే గవర్నమెంట్ లేదు, గవర్నమెంటే మేము అన్నట్టుగా ఉండి ప్రతి పనిని కూడా ముందుగా ఉత్సాహంగా చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ఈ అవకాశం అనేది రెవెన్యూ డే రోజు చర్చించుకోవటం చాలా ముఖ్య సందర్భం. అట్లానే అందరికి కూడా మరొకసారి రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.